102 మంది కూడా ఆ 102 అగ్నిగుండాలను ఏర్పాటు చేయమని చెప్పారు. దాన్ని ఎంతో గొప్ప వైభవముగా, ఒక గొప్ప క్రతువుగా అనేక పూజలు, అనేక పునస్కారాలు, అనేక దాన ధర్మాలన్నీ కూడా చేసుకుంటూ సిద్ధమయ్యారు. ఇక్కడ విక్రమకేసరి అనేటువంటి తన మంత్రిని అక్కడ పెట్టాడు కదా, అతను కూడా ఇదంతా కూడా చూసి వాసవాంబకి భక్తుడిగా మారిపోయాడు. సైన్యమంతా కూడా భక్తులు అయిపోయారు. ఇప్పుడు ఈ వార్త అతనికి చేరడానికి చాలా ఆలస్యం అయిపోయింది మాట. కొంతకాలం అయ్యింది, ఇక్కడ అన్ని ఏర్పాట్లు జరిగిపోతున్నాయి. ఒకానొక దూత ఈ విషయాన్ని అక్కడికి వెళ్ళి విష్ణువర్ధనుడికి చెప్పాడండి. విష్ణువర్ధనుడు వాయువేగముతో మరి విజయసింహుడు అనేటువంటి ఒక సైన్యాధిపతితో కొంత సైన్యాన్ని పంపించాడు. ఈ విజయసింహుడు వచ్చి ఇక్కడ ఇదంతా కూడా తప్పు, వాసవాంబని వివాహం చేసుకోవాలి, విష్ణువర్ధనుడికి ఇచ్చి పెళ్లి చేయాలని చెప్పి యుద్ధానికి సిద్ధమైతే ఆ యుద్ధములో విక్రమకేసరి తల నరికేశాడు విజయసింహుడు. అంటే భక్తుడిగా మారిపోయి దేహాన్ని కూడా వదిలిపెట్టేశాడు తప్ప అమ్మవారికి అనుకూలముగానే జీవించాడు అతను ఉన్నంత వరకు కూడా. తర్వాత వీళ్ళందరూ కూడా ఆత్మార్పణకి సిద్ధమైపోయారు. సిద్ధమైపోతే అప్పుడు జగన్మాత ఆ ఆత్మార్పణ చేసుకునే ముందు అందరూ కూడా అడిగారు, అమ్మా అసలు నువ్వు ఎవరివి, నీ యొక్క ఉద్దేశం ఏమిటి, నీ లక్ష్యం ఏమిటి, నీ నిజ రూపం ఏమిటి, మాకు తెలియపరచు అని చెప్పి ప్రార్థన చేస్తే అప్పుడు జగన్మాత ఆ 102 గోత్రీకులతో పాటు అక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా తన నిజస్వరూపాన్ని, ఈనాడు మనము ఏ రూపముతో అయితే అక్కడ అన్ని ఆర్య వైశ్య ఆలయాలలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతగా అందరి చేత కోట్లాది మంది భక్తుల చేత పూజింపబడుతుందో ఆ రూపముతో అందరికీ ప్రత్యక్షమై దివ్య దర్శనాన్ని చూపించింది వాసవాంబ. ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు. ఇది నా అసలు స్వరూపము, ఇది నా అసలు స్వరూపము నాయనా. నేటి నుంచి మీరందరూ కూడా ఆనందముగా కైలాసానికి వెళ్ళిపోతారు. ఇది ఇదపూర్వం మీకు ఇవ్వనటువంటి వరం. ఇదంతా కూడా ఆ వర ప్రభావము చేత ఇదంతా కూడా జరుగుతుందని గతంలో మీకు చెప్పినటువంటి దృష్టాంతాన్నంతా వాళ్ళ కళ్ళకు కట్టినట్టుగా ఒక్కసారి చూపించి అందరికి కూడా అనుగ్రహించి అమ్మవారు మొట్టమొదట తన యొక్క దేహాన్ని ఆత్మార్పణగా ఆ అగ్నిగుండంలో దూకేసింది. ఈ 102 గోత్రీకులందరూ కూడా అమ్మవారిని స్మరించుకుంటూ ఆనందముగా ఆ అగ్నిగుండంలో దూకి ఆత్మార్పణ చేసుకున్నటువంటి గొప్ప జాతి ఈ వైశ్యుల యొక్క జాతిగా లోకములో కీర్తించబడింది మాట.
అలా 102 గోత్రీకుల వారు కూడా ఆ అగ్నిలో దూకేసి ఆత్మార్పణ చేసుకున్నారు. ఈ యొక్క విషయం ఆ విష్ణువర్ధనుడికి తెలియగానే అతని తల 100 చెక్కలైపోయి అతను కూడా దేహాన్ని విడిచిపెట్టేశాడు. ఇలా జరిగితే ఆ భాస్కరాచార్యులు ఎవరండి? చతుర్ముఖ బ్రహ్మగారు భాస్కరాచార్యులుగా వచ్చారు. బ్రహ్మ యొక్క అంశ కదా. అప్పుడు రాజరాజ నరేంద్రుడు ఆ విష్ణువర్ధనుడు కుమారుడు వచ్చి మా నాన్నగారు చేసింది చాలా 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 తప్పు అని చెప్పి అనేక విధాలుగా వారందరూ కూడా ప్రార్థించి క్షమాపణలు వేడి ఆ అమ్మవారికి గొప్ప ఆలయాన్ని కట్టి ఇక నుంచి మీరు మేము మనందరమే కలిసి ఐకమత్యముగా పరమేశ్వరుడు ఏ సంకల్పము చేత మనందరినీ సృష్టించాడో ఆ సంకల్పము నెరవేరేలాగా జీవిద్దాము అని చెప్పి తీర్మానము చేశాడు. అంటే వాసవి మాత ఈ లోకానికి ఇచ్చినటువంటి గొప్ప ధర్మ సందేశాన్ని ఆనాటి నుంచి, అంటే అహింస ప్రతిరోజు వెళ్ళే విధముగా వింధ్యవాసిని మాత గుడికి పూజ చేసుకోవడానికి బయలుదేరింది. తన యొక్క ఆ యొక్క మిత్రబృందంతో కలిసి బయలుదేరింది, పరిచారకులతో. ఆ జగన్మాత వారందరి మధ్య వాసవాంబ దేదీప్యమానముగా వెలిగిపోతూ ఉంటే, ఆ యొక్క జగన్మాత వెళ్తూ ఉంటే జగన్మాత వైపు కామ దృష్టితో చూశాడు విష్ణువర్ధనుడు. ఎందుకంటే ఆ అపురూప సౌందర్యాన్ని చూసేసరికి ఇతనిలో అతపూర్వం అనేక దుర్వాసనలన్నీ కూడా ఉన్నాయి కదా, రాక్షస అంశతో జన్మించాడు కాబట్టి కామ దృష్టితో చూసి ఎవరు ఈవిడ, దేవకాంత, గంధర్వకాంత, యక్షకాంత, ఎవరు ఈవిడ అని చెప్పి అడిగారు. అడిగితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్పారు, ఆవిడ పుత్రకామేష్టి యాగము చేస్తే.